Hi hello welcome to our channel. ఎవరికో ఏవో చెప్పాలని ఆమె అక్షరాలు రాయటం లేదు. కుటుంబంలో, సమాజంలో ఒత్తిడిని అధిగమించడం కోసం కలం, కాగితం పట్టుకున్నారు. ఒంటరిగా ఆవేదన చెందుతున్న సమయంలో అక్షరాలే ఆమెకు ఆప్తమిత్రులై అక్కను చేర్చుకున్నాయి. అప్పటి వరకు పుట్టిల్లు అత్తిల్లే ప్రపంచంగా బ్రతికిన ఆమెకు ఆ అక్షరాలే మరో ప్రపంచాన్ని చూపించాయి. స్త్రీ సమానత్వం కోసం ఆ అక్షరాలనే ఆయుధంగా మలుచుకున్నారు జ్వలిత గారు. సాహిత్య రంగంలో ఓ ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకుని జ్వలితగా ప్రపంచానికి పరిచయమైన విజయ కుమారి దెంచనాల. పుట్టింది గార్ల మండలం కిష్టాపురం అనే చిన్న లంబాడీ తండా. అక్కడ ఐదో తరగతి వరకు మాత్రమే చదువుకునే వెసులుబాటు ఉండేది. జ్వలిత గారి నాన్నగారు బ్రహ్మయ్య వడ్రంగి పని చేసేవారు. తత్వాలు, జానపదాలు బాగా పాడేవారు. చదువు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఖమ్మం వెళ్ళినప్పుడు కథల పుస్తకాలు తీసుకొచ్చి పిల్లల చేత చదివించేవారు. జ్వలిత గారికి ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నారు. పిల్లలను చదివించాలని ఉన్న ఆ తండ్రికి ఆర్థిక స్తోమత అడ్డు వచ్చేది. వాళ్ళ పరిస్థితులు, పరిసరాల రీత్యా జ్వలిత గారి అమ్మగారు కూడా ఆడపిల్లలకు చదువు కంటే ఇంట్లో పనులు నేర్పించడమే ఉపయోగకరమని భావించే మనస్తత్వంతో ఉండేవారు. అయితే జ్వలిత గారి నాన్నగారు మాత్రం వాళ్లకు అమ్మ ఎక్కడ పని చెప్తుందో అనే భయంతో ఒక కంట కనిపెడుతూనే పిల్లలను చదువుకునేలాగా ప్రోత్సహించేవారు. జ్వలిత గారి ఇంటి పక్కన ఓ ప్రభుత్వ టీచర్ ఉండేవారు. ఆమె చదవటం కోసం జ్వలిత గారు పంచాయతీ లైబ్రరీ నుండి నవలలు తెచ్చిచ్చేవారు. అలా ఏడవ తరగతి నుంచి ఆ టీచర్ కోసం తెచ్చిన పుస్తకాలను తాను చదవటం మొదలుపెట్టారు జ్వలిత. నవలలు చదివితే ఆడపిల్లలు పాడైపోతారని వాళ్ళ నాన్న భయం. అందుకే దొంగతనంగా చదివేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జ్వలిత గారికి పెళ్లి చేసి పంపిస్తే భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్కు వచ్చి స్వయం కృషితో చదవడాన్ని మళ్ళీ ప్రారంభించారు. భర్త సంపాదన చాలక జ్వలిత గారు అరవై రూపాయల జీతానికి ఒక ప్రైవేటు స్కూల్లో టీచర్గా చేశారు. చదువుకుంటే మంచి జీతం వస్తుందని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ, తొంభైలో పీజీ చేసి తెలుగు పండిట్ ట్రైనింగ్ చేశారు. కుటుంబం చూసుకుంటూ ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేస్తూ ట్యూషన్లు చెప్పుకుంటూ చదువు పూర్తి చేసిన జ్వలిత గారు తీవ్ర ఒత్తిడికి గురవటం మూలాన ఒత్తిడి నుంచి బయటపడటానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాయడం మొదలుపెట్టి ప్రచురణకు పంపించాలని తెలియక అన్ని డైరీలో రాసి పెట్టుకునేవారు. జ్వలిత గారు చాలా ఏండ్లు ప్రయత్నించినా ప్రభుత్వ ఉద్యోగం అయితే రాలేదు. దాంతో ఎల్ఎల్బి కూడా చేశారు. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సత్తుపల్లిలో తెలుగు పండిత్గా పోస్టింగ్ వచ్చింది. అక్కడ మూడేళ్లు పనిచేసి కొత్తగూడెం, రామవరం వచ్చి అక్కడే పన్నెండేళ్లు పనిచేశారు. పిల్లల చదువుల కోసం భర్త హైదరాబాద్లో ఉంటే తను ఒంటరిగా అక్కడ ఉండేవారు. అలా ప్రపంచాన్ని అర్థం చేసుకునే అవకాశం ఆమెకు వచ్చింది. రంగనాయకమ్మ పుస్తకాలు బాగా చదివేది. ఆమెను అభిమానించే జ్వలిత గారి స్కూల్లో పెద్ద లైబ్రరీ ఉండేది. అక్కడే ఆమె పదో తరగతి వరకు చదువుకున్నటువంటి నవలలన్నీ మళ్ళీ చదివే అవకాశం దొరికింది. అటు అకాడమిక్స్ను కూడా ఆపకుండా అలాగే ఎంఎస్సి సైకాలజీ, ఎంఎడ్ పూర్తి చేశారు జ్వలిత గారు. అప్పుడే ఒక రచయితల క్లబ్లో చేరి ఉగాది సమ్మేళనంలో పాల్గొనటం మూలాన రచయితలతో పరిచయాలు ఏర్పడ్డాయి. సైకాలజీ చేయటం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ కూడా నడిపించారు. మహిళలకు సరైన విద్య లేక, ఆదాయం లేక అనేక సమస్యలు ఎదుర్కోవటం గమనించి స్త్రీవాద సాహిత్యం వైపు దృష్టి మళ్ళింది జ్వలిత గారికి. నిరంతరం రాయటం మొదలుపెట్టారు. జ్వలిత గారు రాసిన తొలి కవితలు వివిధ పత్రికల్లో దెంచనాల విజయకుమారి పేరుతో అచ్చయ్యాయి. అయితే అప్పుడే పుట్టింటి పేరు ఎలా పెట్టుకుంటావు అనేటటువంటి ఒక దెప్పి పొడుపు మాటలు ముందుకు వచ్చాయి. అంతేకాదు, స్వయంగా ఆమె భర్త కూడా ఎందుకు ఇలా రాస్తున్నావు, ప్రభుత్వ ఉద్యోగులు ఇలా రాయకూడదంటారు అంటూ బెదిరించారు. ఈ గోలంతా ఎందుకని జ్వలిత అనే ఒక కలం పేరు పెట్టుకుని రెండు వేల ఏడులో కాలాన్ని జయిస్తూ నేను కవితా సంపుటిని తీసుకొచ్చారు. అదే ఏడాది పరివ్యాప్త పేరుతో స్త్రీవాద సంకలనం తెచ్చారు. ఇంటర్నేషనల్ రైటర్స్ క్లబ్ ద్వారా ఆగ్రా కూడా వెళ్లారు. రెండు వేల ఎనిమిదిలో సుదీర్ఘ హత్య ప్రచురిస్తే అది ఇంగ్లీష్లోకి కూడా అనువాదం అయ్యింది. అదే సమయంలో రుంజా సంస్థకు అధ్యక్షురాలిగా పనిచేశారు. తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున జరుగుతున్న సమయంలో అమృతలత, రాజీవ్ గార్లతో కలిసి గాయాలే గేయాలు సంకలనం తీసుకొచ్చారు. కొంతకాలానికి కథలు రాయాలనే ఆలోచన వచ్చింది. అలా మొదటి కథ భూమిక పోటీలకు పంపితే తృతీయ బహుమతి వచ్చింది. ఆ తర్వాత జ్వలిత గారు ఆత్మాన్వేషణ, అగ్నిలిపి, రుంజా పుస్తకాలను ప్రచురించారు. దాంతోపాటు రెండు వేల పదహారులో ఖమ్మం కథలు పుస్తకాలకు సంపాదకత్వం వహించారు. అక్షర పుష్పాలు, భావ సౌరభాలు పేరుతో స్కూల్ పిల్లలు రాసిన కథలు, కవితలను కూడా ఓ సంకలనంగా తీసుకొచ్చారు. ఆ తర్వాత తాను రాసిన సాహిత్య వ్యాసాలతో ఒక పుస్తకం తెచ్చారు. రెండు వేల పదిహేడులో రిటైర్ అయ్యే ముందు జ్వలిత గారి గురించి పత్రికల్లో వచ్చిన వ్యాసాలన్నీ కలిపి ఓరు అనే పుస్తకాన్ని ముద్రించారు. జాగృతి ఆధ్వర్యంలో వచ్చిన పూల సింగిడికి సహసంపాదకత్వం వహించారు. జ్వలిత గారు సాహిత్య కార్యక్రమాలతో పాటు తెలంగాణ ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో కూడా పనిచేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రూపాంతం, సంగడి ముంత అనే పుస్తకాలు తీసుకొచ్చారు. రిటైర్మెంట్ తర్వాత జేడీ పబ్లికేషన్ పెట్టి కరోనా సమయంలో మహిళా రచయితల అనుభవాలతో అవలోకనం పేరుతో కరోనా డైరీను తీసుకువచ్చారు. అలాగే లేఖలు, గల్పికా తరువు సంకలనాలు, నూట ముప్పై తొమ్మిది మంది వృత్తిదారుల కథలతో మల్లెసాల సంకలనం, తర్వాత సంఘటిత స్త్రీవాద సంకలనం తీసుకువచ్చారు. సంఘటిత సంకలనం కన్నడలోకి కూడా అనువాదం అవుతోంది. అంతేకాకుండా జ్వలిత రెండు అనువాదాలు కూడా చేశారు స్వయంగా. ఎర్ర రంగు బూడిద అనే మరో పుస్తకం తీసుకొచ్చారు. బహుజన మహిళలు అభివృద్ధి చెందాలంటే అన్ని వర్గాల సహకారం చాలా అవసరమనే లక్ష్యంతో కొన్ని ప్రత్యేక పరిస్థితుల మధ్య బహుజన స్త్రీల కోసం బహుళ అనే పేరుతో ఓ పత్రిక ప్రారంభించారు. మనిషి మనిషిలా బ్రతికేలా రచనలు రావాలని కోరుకునే జ్వలిత గారు తన ఆత్మకథను కూడా రాయాలనుకుంటున్నారు. త్వరలో రెండు నవలలు కూడా తీసుకురాబోతున్నారు. చదువుకోవడమే కష్టమైన పరిస్థితుల నుంచి ప్రభుత్వ ఉద్యోగం పొంది రచనా రంగంలో విశేష కృషి చేస్తున్న జ్వలిత గారికి బోల్డంత ప్రేమతో ఈ వీడియో.